ఏంటది? 6,000 అంటే ఏంటి? 6 ఇంటూ 4 అన్నాను. 12 24 టెంట్ సైజ్, దానికి తగ్గ కార్పెట్. 12 24 అంటే దాని కింద కూడా అదే సైజ్ కార్పెట్ ఉంది. 4 కూలింగ్ వాటర్ క్యాన్స్. వెళ్తే పెద్ద జీపీ అయితే ఇంకో రెండు మూడు ఎక్కువ కొనుక్కున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. 10,000 బడ్జెట్లో ఇది కొనుక్కోమని చెప్పాడు. యాజ్ పర్ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి మీరు కొనుక్కోవచ్చు. ఇది అందరు నోట్ చేసుకోవాలి. ఈ టాస్క్ని ఎప్పటికి కంప్లీట్ చేస్తారో చెప్పాలి. ఎంపీఓ గారు, పంచాయతీ సెక్రటరీస్ ఇద్దరు మాట్లాడి ఈ టాస్క్ ఎప్పటికైపోతుంది. పర్చేసింగ్ బల్క్గా చేద్దామా, ఎవరి ద్వారా చేస్తారా, ఎట్లా అనేది చెప్తే దాని ప్రకారము మనము ఫీల్డ్ మీదకి వెళ్తాము. మిగిలిన మండలాల్లో కూడా ఎలా చేస్తున్నారు అనేది డిఆర్డిఓ మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి మేడం ఒపీనియన్ కూడా.